సరేంట నా పేరు సన్మండ్ర పోసి బాబుండి సార్ చేసుకుంటా ఉన్నానండి ఏంటి మొత్తం కిరాణా కుట్ట ఎంత చేస్తున్నావు కాదు రోజుకి ఎంత అమ్మగలుగుతున్నావు నాలుగైదు వేలు అమ్ముతున్నావు ఎక్కడి నుంచి వస్తాను నీకు సరుకులన్నీ రాజమండ్రి పోయి నువ్వే తెచ్చుకుంటావా లేక లేకుంటే అక్కడికి వాళ్ళే పెట్టి నువ్వు ఇంటింటి పెట్టేస్తావా ఏ బ్రాండ్ కావాలంటే అవి ఎన్నిటి పెడతాం ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి డోర్ డెలివరీ ఇస్తున్నారు ఇక్కడికి వస్తున్నారు కదా ఇస్తున్నారు ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఓ దాంట్లో మూడు నాలుగు ఉంటాయి కదా ఇవన్నీ ప్లానోగ్రామ్ కూడా సిస్టమేటిక్గా గా పెట్టి నేర్చుకోలేదు నువ్వు ఇంకా నేర్చుకున్నావు అది కూడా చేస్తే బెటర్ కదా స్పేస్ బాగానే ఉంది దీంట్లో నువ్వు నీట్ కానీ చేస్తే ఎవరిన వచ్చినా షాపింగ్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు నువ్వే ఇస్తున్నావు అందరికి ఎత్తిస్తున్నావు అట్లా కాకుండా సిస్టమేటిక్ గా పెట్టావు అనుకో వాళ్ళు ఏది కావాలంటే పిక్చప్ చేసుకుంటే బిల్ ఈజీ కదా మాట్లాడదా